మనం కొత్త వాహనం ఏదన్నా కొనుక్కుంటే దానికి ఒక ఫ్యాన్సీ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేయడం చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది లక్షల్లో దీనికి ఖర్చు అయినా కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఫ్యాన్సీ నెంబర్ కొంటూ ఉంటారు. ఖైరతాబాద్ ఆర్టీఏ కార్యాలయంలో సోమవారం ఒక వేలం నిర్వహించడం జరిగింది. ఈ వేలంలో పాత రికార్డులన్నీ బ్రేక్ అయ్యాయని చెప్పాలి. TG 09 9999 fancy number 25,50,000కు అమ్ముడుపోయింది. సోనీ ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్స్ ఈ నెంబర్ను సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. టొయోటా ల్యాండ్ క్రూజర్ కోసం ఇంత పెద్ద అమౌంట్ను ఖర్చు పెట్టింది సోనీ ట్రాన్స్పోర్ట్ సొల్యూషన్స్. అలాగే తెలంగాణలో ఒక్క కారుకు ఇంత పెద్ద రేట్ రావడం ఇదే తొలిసారి. ఆన్లైన్లో వేలం వేయడం జరిగింది. TG 09 9999 ఈ నెంబర్తో పాటు ఇంకొన్ని ఫ్యాన్సీ నెంబర్స్ వేలంలో పెట్టడం జరిగింది. దీంతో ఆర్టీఏకు ఒక్క రోజులోనే 43,70,000 ఆదాయం వచ్చినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక ఇది ఒక రికార్డ్ అని చెప్పొచ్చు. మీరు ఎప్పుడన్నా మీ లైఫ్లో పెద్ద అమౌంట్ పెట్టి ఇలాంటి ఫ్యాన్సీ నెంబర్స్ని కొన్నారా? కొంటే ఎంత రేటు కొన్నారో మా కామెంట్స్లో తెలపండి.